Right right sir.
జరుగుతున్న ఎన్నికల్లో గడిచిన నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఈ దేశ చరిత్రలో పేదరిక నిర్మూలన కోసం, కులాల మధ్య మతాల మధ్య ఉన్న తారతమ్యాల్ని వ్యత్యాసాల్ని కూడా నిర్మూలించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన అనేక బృహత్తర కార్యక్రమాల్ని, అదేవిధంగా సంక్షేమం సంక్షేమం విషయంలో కానీ, పేదవారి విద్య కోసం, పేదవారి ఉపాధి కోసం, పేద అక్క చెల్లెమ్మల ఆర్థిక స్వావలంబన కోసం, పేద అక్క చెల్లెమ్మల సొంతింటి కల నిజం చేయడం కోసం, ఈ రాష్ట్రంలో నివసించే ప్రతి ఒక్కరి ఆరోగ్య భద్రత కోసం, ఈరోజు ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకుల ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం, రైతు సంక్షేమం కోసం, కార్మికుల సంక్షేమం కోసం, అన్ని వర్గాల వారి కోసం కూడా సమతుల్యత పాటిస్తూ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారో అన్ని విషయాల్ని కూడా ప్రజలకి మేమందరం కూడా చేరవేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే ప్రతి అభిమాని, అన్ని స్థాయిల్లో ఉన్న అభి నాయకులు కానీ ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా గర్వపడే విధంగా ఈ సమాజంలో ధైర్యంగా ప్రజల దగ్గరికి వెళ్ళి ధైర్యంగా ఓటు ఓటు ఓటుని అభ్యర్థించే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ కూడా మాకు ఆ ధైర్యాన్ని కల్పించి చెప్పాడంటే చేస్తాడంటే రాష్ట్రం మొత్తం ప్రజలందరూ కూడా చర్చించుకునే విధంగా మేనిఫెస్టోలో ఉన్న అన్ని అంశాలని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చడం పాటు అధికారంలో ఉన్నప్పుడు ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని ద్రోహం చేసిన చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఒక కూటమి ఏర్పడి ఆ కూటమి నుంచి ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిని నిలబెట్టడం జరిగింది. ఎందుకంటే చిత్తు చిత్తుగా ఓడించడం ద్వారా ఈరోజు ఆంధ్రుల ఉత్తరాంధ్ర ప్రాంత వాసుల ఆత్మ ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా మేము కాపాడుకోబోతున్నాం. ఎందుకంటే పొరపాటున బీజేపీ పార్టీ కనుక ఓటేస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు మనం ఆమోదించినట్టే, పొరపాటున బీజేపీ పార్టీకి ఓటు వేస్తే ఈరోజు పో విశాఖపట్నం పోర్టు ప్రైవేటీకరణకు మనం ఆమోదించినట్టే, పొరపాటున మనం బీజేపీ పార్టీ కనుక ఓటు వేస్తే షిప్ యార్డ్ ప్రైవేటీకరణకు మనం ఆమోదించినట్టే. కాబట్టి మన ఆత్మగౌరవాన్ని, మన ఆత్మాభిమానాన్ని చాటుకోవడం కోసం ఇక్కడ పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించి తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కూడా కాపాడుకునే అవకాశం ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వచ్చింది. లో ఆంధ్ర యూనివర్సిటీలో జరిగిన కేబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడారో ఆ రికార్డ్స్ తెప్పించుకుని అప్పుడు విష్ణుకుమార్ రాజు గారు మాట్లాడు. ఆ రోజు చెప్పింది, నేను ఆర్థిక రాజధానిగా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తానని చంద్రబాబు నాయుడు చెప్పాడా లేదా? చంద్రబాబు నాయుడుతో మీరు ఐదు సంవత్సరాలు అంటకాగారా లేదా? మేము శాంతియుతంగా నిరసన తెలియజేశాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము ప్రొటెస్ట్ చేశాం. ఎందుకు చేశాం? ఆ రోజు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న మేధావులు, నిరుద్యోగ యువతి యువకులు, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరూ కూడా మిలియన్ మార్చికి పిలుపునిచ్చి లక్షలాది మందిగా స్వచ్ఛంగా తరలివచ్చి విశాఖ గర్జన పేరుతో ఉత్తరాంధ్ర ప్రాంత వాసులందరూ కూడా న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా మా ప్రాంత అభివృద్ధికి మీరు ఆటంకం కలిగించకండి, పరిపాలనా రాజధాని మా హక్కు, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి చెందాలంటే పరిపాలనా రాజధాని మీరు సాధించుకోవాలని శాంతియుతంగా మిలియన్ మార్చికి పిలుపునిస్తే చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి ఆ మిలియన్ మార్చిని ఆ మిలియన్ మార్చి జరుగుతున్న సమయంలో ఉద్- ఉద్రేక పరిస్థితులు తీసుకురావడం జరిగింది. అలాంటి ఈ రెండు విషయాల్ని తీసి ఈరోజు విష్ణుకుమార్ రాజు ఏదో అరాచక శక్తుల కింద, అంటే ఉత్తరాంధ్ర ప్రాంత వాసులు గలమెత్తితే అరాచకమా, ఉత్తరాంధ్ర ప్రాంత వాసులు హక్కుల గురించి పోరాడితే మీకు రౌడీజమా? అంటే మీరు ఎక్కడో పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టి ఇక్కడికి వచ్చి వ్యాపారాలు చేసుకుని ఇక్కడ వందలాది కోట్లు సంపాదించుకుని ఈ ప్రాంత వాసులు ఈ ప్రాంత హక్కుల కోసం మాట్లాడితే దాన్ని రౌడీజం కింద చేస్తారా? ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న మహిళలు తాగుబోతుల కింద మీరు చిత్రీకరిస్తారా? ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే మీరు విజ్ఞతతో మెలగకపోతే ఉత్తరాంధ్ర ప్రాంత వాసులు, ఇదే ఉత్తరాంధ్ర ప్రాంత వాసులు ఆగ్రహానికి మీరు గురవుతారు. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిని బీజేపీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించి మా ఆత్మాభిమానాన్ని మన అగౌరవపరిచిన తీరుకి కూడా మేము దానికి ప్రతిఫలంగా మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారికి ఘన స్వాగతం పలకబోతా ఉన్నాం ప్రమాణ స్వీకారాన్ని.